ఆర్ఎస్ఎస్ ఏం చేస్తుంది అనే ప్రశ్న అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది. డాక్టర్జీ సంఘాన్ని స్థాపించినప్పుడు నాగపూర్లో ఈరోజు అల్లర్లు వస్తే ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు ఏం చేస్తారు అని ప్రశ్నించేవారట. అప్పుడు ఆయన నవ్వి దుప్పటి కప్పుకుని పడుకుంటారు అని చెప్తే అందరూ ఆశ్చర్యపోయారు. సంఘం ప్రారంభమైన దినాల్లో అదేంటి మీరు హిందుత్వం అంటారు, హిందూ సమాజం అంటారు, రక్షణ అంటారు, దేశం అంటారు, భక్తి అంటారు అంటే ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే ఆర్ఎస్ఎస్ వ్యక్తుల నిర్మాణం చేస్తుంది. ఆర్ఎస్ఎస్ ద్వారా తయారైనటువంటి స్వయం సేవకులు ఏ పనిని వదిలిపెట్టరు. సంఘం సంఘంగా ఏ పని చేయదు, సంఘ స్వయం సేవకులు ఏ పనిని వదిలిపెట్టరు. అప్పట్లో ఎక్స్పెక్టేషన్స్ కూడా ఎట్లా ఉండేవంటే నాగపూర్లో ఉన్నటువంటి సరోజ్ టాకీస్ అనేటువంటి సినిమా థియేటర్లో ప్రతి రెండవ శనివారం వచ్చే సినిమా థియేటర్లో ఉన్నటువంటి రద్దీని కంట్రోల్ చేయడానికి పోలీసు వాళ్ళకు సహాయంగా మీ ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులను పంపించమని అడిగేవారట. అట్లాగే ఇప్పుడు కూడా మనం చూస్తుంటాము, చాలా సందర్భాల్లో మనకు ఫోన్లు వస్తుంటాయి స్వయం సేవకులకి, ఫలానా బ్లడ్ గ్రూప్ రక్తం కావాలి, మన బ్లడ్ బ్యాంక్ ఏం కాదు అయినప్పటికీ మనకు ఫోన్లు వస్తాయి, లేకపోతే ఫలానా ఎక్కడ ఏదో ఉంది. ఇట్లా రకరకాలుగా సమాజం యొక్క ఎక్స్పెక్టేషన్ పెరుగుతున్న సందర్భాల్లో సంఘం గతివిధులను కూడా ప్రారంభించింది. 6 గతివిధులు. ఆ 6 గతివిధుల్లో ఒక భాగం పర్యావరణ విభాగం. పర్యావరణం మంచిగుంటేనే మనం బాగుంటాం. కాబట్టి పర్యావరణ హితం కోసం సంఘం చాలా గతంలో కూడా అనేక సంస్థలు పర్యావరణ విభాగంలో పనిచేస్తున్నాయి, వ్యక్తులు పనిచేస్తున్నాయి, సంస్థలు పనిచేస్తున్నాయి. సంఘం మొట్టమొదటగా ఇప్పుడే వచ్చి పర్యావరణ విభాగంలో పర్యావరణ సంరక్షణ కోసం పనిచేయవలసిన అవసరం లేదు. కానీ అట్లా పనిచేస్తున్నటువంటి మంచి వ్యక్తులను, సంస్థలను కలుపుకొని ముందుకు వెళ్ళాలని సంఘం భావిస్తోంది. ప్రభుత్వం చట్టాల ద్వారా మార్పు ఒక పక్కన పెడితే వ్యక్తిగతంగా మనం ఏం చేయగలమో ఆ 3 విషయాలపైన ప్రధానంగా పర్యావరణ విభాగం పనిచేస్తుంది. హరిత గృహం మన యొక్క పర్యావరణ విభాగం యొక్క ముఖ్యమైనటువంటి పని. హరిత గృహం అంటే ఏమీ లేదు, మన ఇంట్లో అది పెద్ద ఇల్లు అయినా చిన్న ఇల్లు అయినా అపార్ట్మెంట్ అయినా భవనమైనా బిల్డింగ్ అయినా కనీసం ఒక 5 మొక్కలు ఉండాలి. 2 రూములో అద్దెకుండేవాడైనా వాడి ఇంట్లో ఒక 5 మొక్కలు పెట్టుకోవాలి. మొక్కలు ఎందుకు పెంచాలి, దాని ఉపయోగాలు చెప్పాల్సిన అవసరం లేదు. మొక్కలు పెంచాలి, మొక్కలను చెట్టు అయ్యేటట్టు చూడాలి. రెండవది, నీటిని జాగ్రత్తగా వాడుకోవాలి. రాబోయేటువంటి యుద్ధాలన్నీ కూడా నీళ్ల కోసమే జరుగుతున్నాయనే పదం మనం వినుంటాం. అట్లాగే బెంగళూరు నగరంలో గతంలో వచ్చినటువంటి నీటి ఎద్దడి ఎట్లా ఉండిందో మనం చూసాం పోయిన సంవత్సరం. అంతకుముందు హైదరాబాద్ నుంచి నీళ్ల ట్యాంకర్లు తీసుకొని వెళ్ళినటువంటి రైళ్లను చూసాము. కాబట్టి ఇట్లాంటి ఇబ్బంది మన దగ్గర కూడా రాకూడదు అంటే నీటిని జాగ్రత్తగా వాడుకోవాలి. ఒకవేళ నీటిని జాగ్రత్తగా వాడుకోకపోయినట్టయితే ఇవాళ 800 ఫీట్లలో వచ్చినటువంటి బోర్వెల్ 2 సంవత్సరాల తర్వాత ఎండిపోవచ్చు, లేకపోతే 1400కు నీళ్ల జల కిందికి వెళ్ళిపోవచ్చు. కాబట్టి నీటిని జాగ్రత్తగా వాడుకోవాలి. దానికోసం వచ్చిన అతిథికి హాఫ్ గ్లాస్లో నీళ్లు ఇద్దాం, లేదంటే ఎండాకాలం అయితే 2 గ్లాసులు ఇద్దాం. ఆ తాజాగా మిగిలిన నీళ్లు చెట్లకు పోద్దాం. రెండో పక్కన నీటిని స్నానం చేసేటప్పుడు కావచ్చు, ఒక బకెట్ నీళ్ళలో స్నానం చేయడం నేర్చుకోవడం, వాష్ బేసిన్లో కానీ లేకపోతే నల్లా కానీ ఆన్ చేసి అట్లా పెట్టి రన్నింగ్ ట్యాప్ కాకుండా పైపు వాడకుండా బకెట్ మగ్ వాడడం ద్వారా నీటి పొదుపు చేయొచ్చు. లేచిన మొహం కడుక్కుంటున్నప్పటి నుంచి మొదలు పెడితే, షేవింగ్ నుంచి మొదలు పెడితే మన బండి కానీ కారు కానీ కడిగేటప్పుడు కూడా నీటిని భద్రంగా వాడుకోవడం మనం నేర్చుకుంటే రాబోయే తరానికి మనం తక్కువ ఇబ్బంది కలిగించిన వాళ్ళం అవుతాం. నీటికి బిల్లు లేదు, ఫ్రీగా వస్తుంది, అయినప్పటికీ కూడా ఇది జాగ్రత్తగా చేయడం మంచిది. మూడవది, సింగిల్ యూస్ ప్లాస్టిక్ ను వాడకుండా ఉండడం. ప్లాస్టిక్ అంతా వాడకూడదు అని అనడం లేదు, రీయూజ్ చేయగలిగి రీసైక్లింగ్ చేయగలిగినటువంటి ప్లాస్టిక్ ఇంట్లో ఉంటే తప్పులేదు. ప్లాస్టిక్ కుర్చీలు, ప్లాస్టిక్ వస్తువులు అన్నీ ఉండొచ్చు, ప్లాస్టిక్ బాటిల్స్ కూడా ఉండొచ్చు. ఏ వాటర్ బాటిల్ అయితే వాడగానే క్రష్ చేయమని దాని మీద రాసుంటుందో ఆ వాటర్ బాటిల్లో నీళ్ళు వద్దు. ఏ ప్లాస్టిక్ అయితే పాల ప్యాకెట్లు లేకపోతే నూనె ప్యాకెట్లు వాడండి. అవి ఏదైనా ఒక వేస్ట్ షాప్లో ఇచ్చినట్టయితే కిలోకి ఇంత ఇచ్చి తీసుకొని రీసైక్లింగ్ చేస్తారు, ఇబ్బంది లేదు. విరిగిపోయిన కుర్చీలు, స్టూళ్ళు ఇవ్వండి, ఇబ్బంది లేదు. కానీ ఏ ప్లాస్టిక్ అయితే సన్నగా 33 మైక్రాల కంటే తక్కువ ఉన్నటువంటి బ్యాగులో పండ్లు, పూలు, కూరగాయలు తెచ్చుకోవడానికి వాడుతున్నామో ఆ ప్లాస్టిక్ కవర్లు మన ఇంట్లోకి రాకుండా చేతి సంచిని అలవాటు చేసుకుందాం. ఆ సింగిల్ ప్లాస్టిక్ భూమిలో కరగదు. పైగా ఆవు లాంటి జంతువులు, పరమ పవిత్రంగా మనం ఏ జంతువులు దేవతల స్వరూపం అంటామో ఆ జంతువుల కడుపులోంచి 5 కిలోల ప్లాస్టిక్ వచ్చింది, 6 కిలోల ప్లాస్టిక్ వచ్చిందని విన్నప్పుడు మనసుకు బాధ అవుతుంది సహజంగానే. ఏ జంతువైనా కూడా ఇబ్బంది పడకూడదు. కాబట్టి మన ఇంటి నుంచి ప్లాస్టిక్ బయటికి పోకుండా ఉండడానికి పొరపాటున ఈ సన్నటి ప్లాస్టిక్ కవర్లు పూల దాంట్లోనూ, పూల లాంటివి ప్లాస్టిక్ కవర్ తప్పదు, తెచ్చినప్పుడు అట్లాంటి ప్లాస్టిక్ కవర్లను ఒక వాటర్ బాటిల్లో పెట్టి ఎకోబ్రిక్స్ తయారు చేయడం ద్వారా రోడ్లు నిర్మిస్తున్నారు, భవనాలు కడుతున్నారు. మన దగ్గర కూడా మన ఇంటి నుంచి ప్లాస్టిక్ కవర్ బయటకు పోకుండా మనం చేయొచ్చు. దీనికి ఇంట్లో వాళ్ళ యొక్క సహకారం కూడా అవసరము. కాబట్టి వాళ్ళకు కూడా ఈ విషయాలు వివరించి చెప్తే పంచ పరివర్తనలో ఉన్నటువంటి పర్యావరణం సంరక్షణ కూడా మనం చేయగలుగుతాం. మొక్కలు నాటడం, జాగ్రత్తగా కాపాడుకోవడం, నీటిని సంరక్షించడం, సింగిల్ యూస్ ప్లాస్టిక్ ను వాడకుండా ఉండడం. మూడవ విషయం, ప్రతి ఇంట్లో కూడా ఈ గ్లోబల్ వార్మింగ్ కు కారణమవుతున్నటువంటి బల్బులు కాకుండా ఎల్ఈడి బల్బులు వాడకాన్ని పెంచేటువంటి దిశలో ప్రయత్నం చేయడం. నాలుగవది, ఈ అనేక లక్షల జీవకోటికి సంబంధించినటువంటి ఈ యొక్క చరాచర ప్రకృతిని విధ్వంసం చేయడానికి మనకు హక్కు లేదు. అందరి ఆహారాన్ని మనం లాక్కోకూడదు. కాబట్టి పక్షికి, జంతువు కూడా ఎండాకాలంలో కాసింది అవకాశం ఉంటే నీళ్లు ఇచ్చే ప్రయత్నం చేద్దాం. మన మిద్దె మీద కావచ్చు, మన ఇంటి బయట కావచ్చు, కుక్కలు కావచ్చు, లేకపోతే పక్షులకు కావచ్చు, ఎండాకాలంలో నీళ్లు ఇచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇట్లాంటి పనులు కనుక ఏ ఇంట్లో జరుగుతాయో, ఈ 5 పాటిస్తారో, కనీసం రెండో మూడో పాటించే దిశగా ప్రయత్నం మొదలవుతుందో దాన్ని హరిత గృహం అంటాం. మన ఇంటిని, ఇల్లు అంటే ఒక ఇంట్లో 4 కుటుంబాలు ఉంటే 4 ఇండ్లు అనుకుందాం.
ప్రతి కుటుంబం కూడా హరిత కుటుంబంగా మారాలి. ఈ దిశలో సంఘ స్వయం సేవకులు ప్రయత్నం చేయాలని పర్యావరణ విభాగం ఆశిస్తోంది. ఈ సంవత్సరం యొక్క లక్ష్యం ఏంటంటే ముందు స్వయం సేవకుల కుటుంబాల్లో మార్పు రావాలి, వచ్చే సంవత్సరం సమాజాన్ని మార్చేటువంటి ప్రయత్నం. మనం ఉంటుంటే కాంపౌండ్ లో మారుద్దాం, ఆ తర్వాత మనం ఉండేటువంటి వీధి, ఆ తర్వాత మెల్లమెల్లగా పాఠశాలలు, మనం పనిచేస్తున్న చోటు కూడా ఈ పనికి ఈ మొక్కలు, నీరు, అట్లాగే ప్లాస్టిక్, సింగిల్ యూస్ ప్లాస్టిక్ లేకుండా జాగ్రత్త పడుతూ ఏ జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందో అది ఈ ప్రకృతిని శోషణ చేయకుండా ప్రకృతికి హితంగా మన జీవన విధానాన్ని మార్చుకునేటువంటి ప్రయత్నం. ఇది చాలా పెద్ద సబ్జెక్ట్ అయినప్పటికీ ఈ విషయాల మార్పు కోసం సంఘం ఆలోచిస్తుంది. పంచ పరివర్తనలో ఇది కూడా ఒక భాగం.